శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారు డిసెంబర్ 2వ తారీఖు లోపు పొరపాటును కూడా తెలుసో తెలియకో ఈ 3 ప్రదేశాలకి అస్సలు వెళ్ళకండి. మీకు ప్రమాదం పొంచి ఉంది, పెను ప్రమాదం పొంచి ఉంది. కాదని వెళ్ళారో తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మనకు కొన్నిసార్లు ఏదైనా ప్రాణాపాయం ఉందనో, లేకపోతే అక్కడ ఒక ప్రమాదం పొంచి ఉందనో, కష్టాల్లో పడతామనో, నష్టాల్లో పడబోతామనో మనకు తెలియకుండా ఉన్నప్పుడు వాటి బారిన పడిపోతుంటాం, ఇంకేం చెయ్యలేం. కానీ మనకు తెలిసినప్పుడు అటువైపు ప్రమాదం రాబోతోంది అన్నప్పుడు, అటు నష్టం జరగబోతోంది, కష్టం జరగబోతోంది అన్నప్పుడు తెలిసి తెలిసి కూడా దానికి ఎదురెళ్ళటం అంటే మూర్ఖత్వం అవుతుంది. సరే ఏం చేద్దాం చూద్దాం, ఒక అలా టెస్ట్ చేద్దాం అన్నట్టు ఛాన్స్ తీసుకోవటము నిజంగా ఇది తల పొగురు అనుకోవాలి, లేకపోతే మూర్ఖత్వం అని కూడా అనుకోవాలి. ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంది అని అన్నప్పుడు ప్రాణాలతో చెలగాటం అవసరమా? కాదు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అసలు ఏ ప్రాంతాలకు మీరు వెళ్ళకూడదు అన్నది కూడా అర్థమవుతుంది. అర్థమైతే మీరు అటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉంటే మీరు సేఫ్ అవుతారు. ఇక్కడ 100% అందరికీ జరగాలని లేదు, అలాగని జరగకుండా ఉండాలని కూడా లేదు. అటువైపు ఒక ప్రమాదం ఉంది అని మనకు చూచాయిగా తెలిసినప్పుడు కూడా అక్కడ అలర్ట్ అయ్యి మనం జాగ్రత్తలో ఉంటే మంచిదే కదా, తప్పేమీ కాదు కదా. కాబట్టి జాగ్రత్త. అయితే మనకు ద్వాదశ రాశుల్లో కూడా 7వ రాశి అయినటువంటి తులారాశి. ఈ తులారాశి వారు డిసెంబర్ 2వ తారీఖు లోపు ఎక్కడికి వెళ్ళకూడదు, ఏం చేయకూడదు, ఆ ప్రదేశాలు ఏంటి, ఒకవేళ వెళ్తే ఏమవుతుంది, ఇలాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే పెను ప్రమాదం మీకు పొంచి ఉంది. పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకి అస్సలు వెళ్ళకండి. వెళ్తే మీ జీవితంలో చాలా నష్టపోతారు. కాబట్టి ఈ రోజే జాగ్రత్త పడండి. ఏముందిలే చూద్దాం అని క్యూరియాసిటీ కూడా ట్రై చేయకండి, ఓకేనా? కాబట్టి ముఖ్యంగా ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే, ముఖ్యంగా మీరు ఎలాంటి పనులు చేస్తున్నా సరే, అతి ముఖ్యమైన పనులున్నా సరే అన్నింటినీ పక్కన పెట్టేయండి. ఖచ్చితంగా తెలుసుకోండి ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళకూడదు, వెళ్తే ఏమవుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకుని తీరాల్సిందే. ఇక విషయంలోకి వస్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా తులారాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, తులారాశి వారు ఎప్పుడూ కూడా మంచి మనసు ఉన్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరి మనసును నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ తులారాశి వారు కూడా ఎదుటివారు మెచ్చుకునే విధంగా, వారు బాధపడే విధంగా అస్సలు ఎదుటివారితో మాట్లాడరు.
చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారు ఆనందపడే విధంగా, సంతోషపడే విధంగా తమ మాటలో చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షించుకునేటటువంటి ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. తులారాశి వారు ఏంటంటే వీరి యొక్క రాశికి అధిపతి శుక్రుడు. ఏ విధంగా అయితే అందం, కళలు, విలాసం, ప్రేమ, సంపద, సామరస్యం మరియు సామాజిక సంబంధాలను కార్యదక్షత వహిస్తాడో అదే విధంగా తులారాశి వారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తారు. శుక్రుడు ఆకర్షణీయమైన స్వభావం కారణంగా వీరు ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు, మెప్పిస్తారు. అదేవిధంగా తాము నొప్పక ఎదుటివారు నొప్పించక ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా జీవితంలో అలా ఉంటారు, ప్రవర్తిస్తారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలి అని ఎల్లప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనస్తత్వం, ఇంతటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి తులారాశి జాతకులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలను ముందు వరుసలోనే ఉండి చూస్తారు. అయితే మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాల్లో తులారాశి వారు చాలా చక్కగా తమ పనులు చేసుకుంటూ ఆర్థిక పరంగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే తులారాశి వారు తమ పిల్లలకు చక్కని చదువుని అందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ కూడా నేర్పిస్తారు. అలాగే వారి కుటుంబ సభ్యుల్లో అంటే పెద్దవాళ్ళు, వారి తల్లిదండ్రులు కానివ్వండి, అక్కలను అన్నలను కానివ్వండి, అలాంటి వాళ్లను తులారాశి వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. పెద్దల పట్ల మర్యాద ఉంటుంది. చాలా మర్యాద పూర్వకంగా వారితో మసులుకుంటారు. అలాగే తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే తులారాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ తులారాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలా మంది కూడా ఈర్ష్యపడుతూ వీరిపైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి తులారాశి వారికి తరచూ కూడా దిష్టి ఎక్కువగా తగులుతూనే ఉంటుంది. అయితే అది తగ్గించుకోవటానికి మీరు ఏం చెయ్యాలి అంటే, ఎప్పుడైతే మీరు పనుల మీద బయటికి వెళ్లే ముందు మీ ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం రాళ్ళు ఉప్పును చేతిలో తీసుకుని ఒక 3 సార్లు మీ తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకుంటూ 3 సార్లు క్లాక్ వైజ్గా తిప్పి ఆ ఉప్పును బయటపడవేసి మీరు కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దిష్టి ప్రభావం మొత్తం తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే తులారాశి వారి యొక్క యాటిట్యూడ్, మంచితనం, మంచి మనసున్నటువంటి తులారాశి వారు మాత్రం డిసెంబరు 2వ తారీఖు లోపు ఈ 3 ప్రాంతాలకి వెళ్ళకండి. ఒకవేళ మీరు వెళ్ళారు అంటే చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఈ 3 ప్రాంతాలకు మీరు వెళ్తే గనుక మీకు నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ ప్రాంతాలు ఏంటి అంటే ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసును బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి బంధువుల్లో ఉండొచ్చు, మీ స్నేహితుల్లో కూడా ఉండొచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు గనక మాత్రం అస్సలు వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళు పైకి చాలా మంచిగా మాట్లాడతారు, ఏమన్నా కూడా మన మనుషులే కదా అని అనుకునే వాళ్ళు ఇంటికి కానీ వాళ్ళ ప్రాంతానికి కానీ ప్రదేశానికి కానీ వెళ్ళినప్పుడు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు ఏమనిపిస్తుందంటే మీ మనసుకు బాధ కలుగుతుంది. ఒక్కొక్కసారి మనసులో అణుచుకొని దాచుకొని బాధపడినా ఒక్కొక్కసారి ఉక్రోషం పట్టలేక మొహం మీద మాట్లాడేస్తారు. పిలిచి అవమానిస్తారా, ఇలా చేయటం భావ్యమేనా, ఇలా అవమానించటానికేనా పిలిచింది, అది ఇది అని చెప్పి మనసులో ఉన్న ఆ కోపము ఉక్రోషం ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి సర్దుకోవచ్చు, లోపల అణిచి పెట్టచ్చు, కానీ ఎన్నిసార్లైనా అణిచి పెట్టుకోలేరు కదా. వాళ్ళు ఏంటంటే 10 మందిలో ఇలా ఒక మనిషిని టార్గెట్ చేసి ఒక మనిషిని రౌండప్ చేసి ఆ వ్యక్తి మీద జోకులు వేయటం, పర్సనల్ గా తన బలాలు బలహీనతల గురించి 10 మందిలో డిస్కషన్ పెట్టడం, ఒకరు ఒక్క మనిషిని అలా టార్గెట్ చేసి ఒకరు మాట్లాడుతుంటే చుట్టూ ఉన్న 10 మంది కూడా ఈ వ్యక్తి గురించి నవ్వుతూ జోకులు వేసుకోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. చాలా ఫంక్షన్స్ లో కానీ కావాలంటే మీరు గమనించండి, ఒక ఫ్రెండ్ సర్కిల్ కానీ మన ఇరుగు పొరుగు నైబర్స్ కలిసినప్పుడు కానీ ఒక ఫంక్షన్ అప్పుడు కానీ ఒక వ్యక్తి ఎవరైనా కొంచెం అమాయకంగా ఎక్కువ మాట్లాడలేకుండా ఉన్న వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి బలహీనతల గురించి తను చేసే పనుల గురించి ఇలా జోక్ చేస్తూ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టు వాళ్ళ మీద సటైర్లు వేయటం ఇట్లా చేస్తుంటే ఆ వ్యక్తి పాపం ఏం మాట్లాడలేక అలా ఉండిపోతారు. కానీ ఆ చుట్టూ ఉన్న 10 మంది కూడా నవ్వుతూ ఉంటారు. వీళ్ళు ఏమైందంటే 1-2 సార్లు అలా సహించి సహించి ఉండొచ్చు. ఎన్నిసార్లు అని సహిస్తారు, అంతమందిలో ఎందుకు అవమానపడాల్సిన అవసరం ఏముంది? ఒక్కసారి ఇంకా బరస్ట్ అయిపోతారు, కోపం వస్తుంది. ఆ ఉక్రోషంలో ఎందుకు ఇలా చేస్తారు ప్రతిసారి కూడా, ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదు అని కోపంగా వార్నింగ్ కూడా ఇవ్వచ్చు. అలా వార్నింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ మనసులో ఎన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న వ్యక్తి ఇలా అయిపోయారంటే అన్న ఒక ఉక్రోషం వాళ్ళకు వస్తుంది. ఒక నెగిటివ్ ఒపీనియన్ మీ మీద వచ్చేస్తుంది. ఏంటి ఈ వ్యక్తి ఇలా మాట్లాడేశారు ఇంతమందిలో కూడా నన్ను అని. అంటే వాళ్ళు ఈ వ్యక్తుల్ని మాట్లాడింది మర్చిపోతారు, ఈ వ్యక్తి తిరగబడి అంతమందిలో మాట్లాడింది మాత్రం వాళ్ళకు లెక్క వచ్చేస్తుంది. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కసారిగా ఏమవుతుంది, అక్కడ చెడు అన్నది ఎదురవుతుంది, వ్యతిరేకత అన్నది ఎదురవుతుంది, నెగిటివ్ అన్నది అక్కడ స్ప్రెడ్ అవుతుంది. అలా మనసులో కూడా వాళ్ళు ఇలా పెట్టుకుని దాన్ని రోజు రోజుకి పెంచుకుంటూ పోతారు. అలా నెగిటివ్ కూడా వ్యాపిస్తుంది అన్నట్టు. దీని కారణంగా మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా అంతా కూడా నష్టపోతారు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, గౌరవ భంగం కలిగిస్తారు, అటువంటి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశానికి అస్సలు వెళ్ళకండి. ఇక రెండో ప్రదేశం ఏంటంటే ఎక్కడైనా ఒక టూరిస్ట్ ప్లేస్, ఒక మంచి ప్లేస్ మీరు వెళ్ళాలనుకున్నారు, లేదా కుటుంబంతో వెళ్ళాలి అనుకున్నారు. అసలు బొత్తిగా దాని గురించి అసలు మీకు అవగాహన లేదు, ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఎక్కడ స్టే అవ్వాలి, అక్కడ మంచి ఏంటి, చెడు ఏంటి, ప్రతి ఒక్కటి ఏంటి కూడా తెలియదు. అప్పుడు వెళ్ళిపోతారు, వెళ్ళిపోతే చిక్కుల్లో పడతారు. అలా మీకు ఎవరైనా తెలిసి ఉంటే, అక్కడ మీకు మిమ్మల్ని గైడ్ చేయటానికి ఎవరైనా తెలిసి ఉంటే అలాంటి ప్రదేశాలకు వెళ్ళండి. కొన్ని అన్ని ప్లేసులు కాదు, కొన్ని ప్రమాదకరమైన ప్లేసులు ఉంటాయి. అలాంటి ప్లేసులకు వెళ్ళాలన్నప్పుడు పూర్తిగా చెక్ చేసుకొని అన్ని వివరాలు తెలుసుకొని వెళ్ళాలి. అక్కడ ఏ కొంచెం ప్రమాదం వచ్చినా, ఏ కొంచెం తేడా వచ్చినా ప్రమాదాల్లో పడిపోతారు. ఆ తర్వాత నెత్తి నోరు బాదుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. అలా కొన్ని ప్రమాదకరమైన ప్లేసులు ఉంటాయి. అలాంటి ప్లేసుల్ని తెలుసుకుని వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడైనా ఒక మంచి ప్లేస్కి వెళ్ళినప్పుడు, ఒక టూరిస్ట్ ఏరియాకు వెళ్ళినప్పుడు అక్కడ వ్యూ పాయింట్ ఇలా ఉంటాయి. ఆ వ్యూ పాయింట్లు కూడా ఎట్లా ఉంటాయంటే కొండ చివరన ఉంటాయి. ఒక గ్రిల్లు మాత్రం అడ్డు ఉంటుంది అక్కడ. అలాంటి చోట ఏమవుతుంది, పొరపాటును కూడా ఏదైనా జరగరాని జరిగితే మనం లోయలోనో ఒక కొండ మీద నుంచి కిందికి పడటమో ఏదో జరుగుతుంది. అట్లాంటివి ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి అని ఇక్కడ ఉద్దేశం. అయితే పరిచయం లేని వ్యక్తులు, పరిచయం లేని ప్రదేశాలకు, విహారయాత్రలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ అలా వెళ్ళకండి. వెళ్తే జాగ్రత్తగా చూడండి. అలా ఎవరో ఒకరిని మీకు తెలిసిన వ్యక్తులు మీ వెంట తీసుకుని వెళ్ళండి. తెలియని ప్రాంతాలకు మీరు ఈ డిసెంబర్ 2వ తారీఖు లోపు అస్సలు వెళ్ళకండి. ఎందుకు అంటే మన పరిస్థితులు బాగా లేనప్పుడు కొన్ని రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో మనం బయటకు వెళ్తే మన కాలుకి ఏదైనా చిన్నగా గీసుకుని అది కాస్త సెప్టిక్ అయిపోయి పెద్దగా మారిపోయి కాలు తీసి పడేసేదాకా వస్తుంది మన సమయాలు బాగా లేనప్పుడు. అలాంటి స్థితే ఇప్పుడు మీకు ఉంది కాబట్టి, అలాంటి గ్రహస్థితులు పరిస్థితులు మీకు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ఇక మూడవ ప్రాంతం, ఇక్కడ డిసెంబరు 2వ తారీఖు లోపు ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సిటీ కానివ్వండి, ఊరు కానివ్వండి, ఏదైనా అవనివ్వండి, అక్కడ మీరు ఉన్న ప్రదేశం నుంచి అంటే సిటీ నుండి కానీ, ఊరు నుండి కానీ, రాష్ట్రం నుంచి కానీ మీరు పక్క ఊరుకో పక్క రాష్ట్రానికో వెళ్ళాలి అని అన్నప్పుడు జాగ్రత్త, మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ డిసెంబరు 2వ తారీఖు లోపు మాత్రం మీరున్న ప్రాంతాలను వదిలేసి పక్కకి ఎక్కడికి వెళ్ళకండి. అత్యవసర పరిస్థితులు ఉంటే కూడా అక్కడ ఏదైనా ఒక ఆల్టర్నేటివ్ వెతుక్కోండి, ఎవరినైనా పంపటమో ఏదైనా చెయ్యండి. మీరు మాత్రం వెళ్ళే ప్రయత్నం చెయ్యకండి, ఆగిపోవటానికే ప్రయత్నించండి. తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మీరు వెళ్ళిరండి. అంతేకాని ఇప్పటి రోజుల్లో మాత్రం జాగ్రత్త. కుదిరితే మీకు ఏదైనా దోషాలు అవి ఉంటే కొన్ని పూజలు చేయించుకోండి, లేదంటే హనుమాన్ గుడికి ఒక్కసారి వెళ్ళిరండి. ఇలాంటి దోషాలు ఇంట్లో ఉన్న కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనం ఇంట్లో దాక్కున్నా కూడా కొన్ని తప్పించుకోలేం. అలాంటివి ఏమైనా ఉన్నా తొలగిపోవాలంటే హనుమాన్ గుడికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి సింధూరాన్ని తెచ్చి కాసింత నుదుటిన ధరించండి ప్రతిరోజు కూడా. ఎలాంటి చెడు శక్తులు కానీ, గాలి ధూళి కానీ, గ్రహస్థితులు పరిస్థితుల ప్రభావం వల్ల, నెగిటివ్ ఎనర్జీ వల్ల మీకు జరగరానిది ఏదైనా జరగబోతుంటే కూడా సాక్షాత్తు హనుమంతుడు రక్షణ కవచంలో ఉండి మిమ్మల్ని కాపాడతాడు.
కాబట్టి ఎలాంటి ప్రదేశాల్లో వెళ్తే మీకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆంజనేయ స్వామి గుడి మీకు దగ్గరలో ఉంటే గుడికి వెళ్ళి 5 అరటిపళ్ళును, 5 ఎర్రటి మందారాలను కానీ గులాబీలను కానీ అంటే ఎర్రటి పువ్వులను కానీ స్వామివారికి సమర్పించేసి రండి. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదవటం కానీ వినటం కానీ పఠించటం కానీ చేస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హనుమంతుడు వాటన్నింటినీ కూడా చెల్లా చెదరు చేసేస్తాడు. అయితే ఇక్కడ ఈ 3 ప్రదేశాలకి వెళ్ళటం కొంచెం అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండండి తులారాశి వారు. మీకు వచ్చిన భయం అయితే ఏమీ ఉండదు జాగ్రత్తలు తీసుకుంటే.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.